సమావేశంలో రాష్ట్ర రాజకీయ పరిస్థితి గురించి చర్చించడం జరిగింది. స్థూలంగా ప్రతినిధులందరూ చెప్పింది ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కొంత మెరుగైన స్థానాలు సంపాదించుకోవడం ద్వారా పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో తిష్ట వేయాలని, పాగా వేయాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఎదుర్కోవడం తక్షణ కర్తవ్యం. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బలపడకుండా, దాని ఆశలు నెరవేరకుండా చేయడం అనేది ముఖ్యమైన రాజకీయ కర్తవ్యం అని చెప్పేసి విస్తృత సమావేశం భావించింది. అందుకోసం సిపిఎం తన శక్తి మేరకు కృషి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. తెలంగాణలో మా పార్టీ యొక్క బలాన్ని వాటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మేము ఒక్కరమే ఈ రకమైన కర్తవ్యాన్ని నిర్వహించగలిగిన పరిస్థితి లేదు. వామపక్షాలన్నీ కలిసి కూడా నిర్వహించగలిగిన పరిస్థితి లేదు. అందుకనే మా బలాన్ని మా రాజకీయ ప్రచారానికి వీలుగా ఒక్క స్థానం లేదా రెండు స్థానాలు, సాధ్యమైనంత వరకు ఒక్క స్థానంలోనే పోటీ చేసి మిగతా స్థానాలన్నింటిలోనూ బీజేపీని ఓడించేదానికి ఇండియాలో భాగస్వాములుగా ఉండే పార్టీలకి మద్దతు ఇచ్చి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని దాని విధానాలను ఎండగట్టాలని చెప్పేసి పార్టీ విస్తృత సమావేశం భావిస్తుంది. ఈరోజు కేంద్రంలో మోడీ గారు, బీజేపీ చాలా ఆర్భాటమైన ప్రచారం చేస్తున్నారు. తమ సొంతంగా మూడు వందల డెబ్భై వస్తాయని, అందరం కలిపి మిత్రులందరితో కలిపి నాలుగు వందలు సాధిస్తామని చెప్పేసి చాలా బడాయి కబుర్లు చెప్తున్నారు. ఇది ఎలా ఉందంటే, వాజ్పేయి గారి హయాంలో షైనింగ్ ఇండియా అని చెప్పేసి, మెరిసే భారతదేశం అని చెప్పేసి ఆ రోజు విస్తృతంగా ప్రచారం చేశారు, ఊదరగొట్టారు. ఆ రోజు శృంగభంగం జరిగింది బీజేపీకి. ఈరోజు కూడా మోడీ గారికి అటువంటి శృంగభంగమే జరగబోతుంది. ఇండియా కూటమిలో సర్దుబాట్లు సక్రమంగా జరగడం అనేది ప్రారంభమైంది. ఇంతకుముందు కొన్ని వైరుధ్యాలు, తగాదాలు అవన్నీ మీడియాలో కూడా వచ్చినాయి. వాటి మూలంగా ఇవి అస్తవ్యస్తం అయిపోతుంది కాబట్టి మాకు ఎదురే లేదనుకుని బీజేపీ అంది. ఈరోజు యూపీలోను ఢిల్లీలోను వరుసగా ఒక్కొక్క రాష్ట్రంలో సయోధ్యగా సీట్లు సర్దుబాట్లు జరుగుతున్నాయి. ఆ రకంగా దేశవ్యాప్తంగా ఒక ఉమ్మడి శక్తి బయలుదేరి ఈరోజు మతోన్మాద శక్తుల్ని ఢీకొనేదానికి సిద్ధమవుతుంది. అందుకని ప్రజలందరూ కూడా అటువంటి కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం, అలాగే దేశ ఆర్థిక సార్వభౌమత్వం, అన్నిటికన్నా రాష్ట్రాలను హక్కులు రాసే కాలు రాచే పరిస్థితి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని మనం వదిలించుకోకపోతే దేశ సమైక్యతకి, దేశ ఆర్థిక సార్వభౌమత్వానికి చాలా నష్టం అని చెప్పేసి అందరూ భావించి ప్రజలు అనేక కారణాల రీత్యా ఈరోజు ప్రజలందరూ బీజేపీ పీడ వదిలించుకోవాలని ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. వారందరి సహకారం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉన్నది. ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు తీవ్రమైన అన్యాయం గత పదేళ్లలో చేసింది. పక్కన ఉండే కర్ణాటకలో ఉండే సిద్ధరామయ్య గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన ఢిల్లీలో ధర్నా చేశారు. సిపిఎం ముఖ్యమంత్రి విజయన్ గారు కూడా అక్కడ వాళ్ళ ప్రభుత్వం తరఫున ధర్నా చేశారు. ఇక్కడ కూడా నేను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక శ్వేతపత్రం ప్రకటించండి, కేంద్రం ఏ రకంగా తెలంగాణకి అన్యాయం చేసిందో, బీజేపీ చేసిన వాగ్దానాలు తెలంగాణ రాష్ట్రానికి అమలు జరపకుండా ఏ రకంగా ద్రోహం చేసిందో ఇవన్నీ కూడా ఈరోజు చెప్పాలని చెప్పేసి, బహిరంగపరచాలని చెప్పేసి కోరుతున్నాం. అందుకు అవసరమైతే ఒక శ్వేతపత్రం ప్రకటించండి, తమ యొక్క నిరసన కూడా తెలియజేయండి. ఈరోజు మూసీని ఒక ప్రతి ఒక ప్రతిష్టాత్మకమైన ఒక నదిగా తీర్చిదిద్ది చాలా సుందరాంగంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. మరి గంగా నది ఇటువంటి వాటన్నిటికీ కేంద్ర ప్రభుత్వమే శుద్ధి చేయడానికి డబ్బులు ఇస్తున్నాయి. మూసీ శుద్ధి చేయడానికి డబ్బులు ఎందుకు ఇవ్వదు? ఇవ్వాలని కనీసం మనం అడగాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా నుంచే ఖర్చు పెట్టి సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భావిస్తున్నట్టుగా పత్రికల్లో వస్తున్నాయి. లేదా మూసీ నదిని ప్రైవేట్ వాళ్ళకన్నా ఇచ్చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. అది సరైనది కాదు. అందరం కలిసి మూసీ నది ప్రక్షాళనకి అలాగే దాన్ని సుందరంగా చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు సాధించేదానికి కూడా కృషి చేయాల్సి ఉంది. ఆ రకంగా చేయడం ద్వారా ఈరోజు బీజేపీని ప్రజలు ప్రశ్నించేట్టుగా చేయడం ద్వారా దానికి తెలంగాణలో నూకలు లేకుండా చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ రకంగా ముందుకు రావాలని. అలాగే బీఆర్ఎస్ కూడా ఇప్పుడు తేల్చుకోవాలి, ఎటువైపు ఉంటావు, బీజేపీ వైపున ఉంటావా లేకపోతే దానికి దూరంగా ఉంటావా? ఈరోజు ఇండియా కూటమిలో చేరితే చాలా బాగుండేది, చేరలేదు, దూరంగా ఉంటాను. ఎందుకు దూరంగా ఉంటుంది? బీజేపీ తోటి మిలాఖత్ కావడానికి దూరమా లేకపోతే పోరాటానికి దూరమా తెలుసుకోవాలని. బయట ఉంటే ఉండండి, కానీ బీజేపీకి వ్యతిరేకంగా ఈ తెలంగాణలో ఆ పార్టీ కూడా పోరాడాలి. ఇప్పుడు అటువంటి సూచనలు ఏమి కనపట్టలేదు. అందుకని దాని ఆ విషయంలో కూడా స్పష్టంగా ప్రకటన చేయాలని చెప్పేసి అటు బండి సంజయ్ గారు, అటు బీజేపీ వారు మేము బీజే బీఆర్ఎస్ని ముట్టుకోమని వాళ్ళు చెప్తున్నారు తప్ప బీఆర్ఎస్ వైపు నుంచి అటువంటి స్పష్టమైన ప్రకటన రాలేదు. అటువంటి స్పష్టమైన ప్రకటన చేసి బీజేపీని రాకుండా ఈ రాష్ట్రంలో పునాదులు లేకుండా చేసేదానికి అది కూడా అది కూడా ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
సార్, గత ఎన్నికల్లో మీరు ఒంటరిగా వెళ్ళి తప్పిదం చేశారని విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఇండియా కూటమికి దూరంగా మీరు ఒంటరిగా వెళ్తున్నారు.
మేము మేము ఒంటరిగా మేము వెళ్ళ, మమ్మల్ని ఒంటరి చేసింది కాంగ్రెస్. ఇప్పుడు ఒంటరి చేసి అట్ట నష్టపోయిందో కాంగ్రెస్ తెలుసుకుంది. ఈరోజు ఛత్తీస్గఢ్, రాజస్థాను, అలాగే మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఇండియాలో ఉండే భాగస్వాములను కలుపుకోకుండా ఏ రకంగా నష్టపోయిందో అది తన చేదు అనుభవం ద్వారా నేర్చుకుంది. అందుకని ఇప్పుడు మిత్రులతోటి సయోధ్యగా పోయేదానికి ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించింది. ఇక్కడ కూడా అటువంటి సయోధ్యగా పోవాల్సిన బాధ్యత కాంగ్రెస్. మేము చిన్న పార్టీ, బాధ్యత కా ప్రధానమైంది. ఇండియాలో నిర్ణయించుకుంది అంటే ఏ పార్టీ ఏ రాష్ట్రంలో అయితే ప్రధానమైన పార్టీగా ఉంటుందో అది మిత్రులను కలుపుకోవాల్సిన బాధ్యత దానికి అని చెప్పేసి ఉంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెసే పెద్ద శక్తి. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా అందరినీ కలుపుకునేదానికి ప్రయత్నం చేస్తుందని మేము భావిస్తున్నాం. కలుపుకున్నా కలుపుకోకపోయినా మా పార్టీ యొక్క రాజకీయ ఉనికికి అనుగుణంగా, శక్తికి అనుగుణంగా మేము ఒక స్థానంలో కనీసం పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ తర్వాత మిగతా స్థానాల్లో వారు అడిగారా లేదా అని తోటి నిమిత్తంలో మా రాజకీయ కర్తవ్యంగా బీజేపీకి వ్యతిరేకంగా లౌకిక శక్తులను బలపరిచేదానికి పూనుకుంటాం.
సిపిఐ ఆల్రెడీ ఐదు స్థానాలు అడిగినామని చెప్పేసింది. మరి మీరు ఒకటే స్థానం ఎక్కడి నుంచి?
మాకు అంత అడిగే శక్తి లేదు, ఆశ కూడా లేదు. ఎందుకంటే మా బలం మాకేంటో తెలుసు. అందుకని మేము మా బలానికి తగినట్టే వ్యవహరిస్తాం.
బి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా కేసీఆర్ విధానాలకు అనుకూలంగా గత పదేళ్ళు పనిచేసినాయి. ఇప్పుడు అరవై రోజులు కూడా కాలేని కాంగ్రెస్ ప్రభుత్వము పోరాటాలకు సిద్ధమవుతున్నారని మీరు తీర్మానాలు పెట్టుకున్నారు. గత పదేళ్ళ తీర్మానాలు కూడా
ఎవరు ఎవరి తీర్మానం అది?
మీరు ఏడు తీర్మానాలు పెట్టారు కదా, గత పదేళ్లలో మీరు చేయలే కదా
ప్రజలు. టీఆర్ఎస్ పది సంవత్సరాల్లో పోరాడిన పార్టీ ఏదైనా ఉంటే మాదే. జైళ్ళకి వెళ్ళిన పార్టీ, కేసులు గురైన పార్టీ ఏదైనా ఉంటే మాదే. మేము కాదు ఇంకొకరు ఏమన్నా మీరేమన్నా ఉదాహరణ చెప్తే మేము అప్పుడు సరిదిద్దుకుంటాం. కానీ మాకన్నా పోరాడిన పార్టీ, కార్మిక సమ్మెలు కానీ, ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ, రైతాంగ పోరాటాలు కానీ, అలాగే ఇందిరా పార్క్ వద్ద నిరాకరించినప్పుడు అందరినీ సమీకరించి పోరాటంలో కానీ వాటన్నిటిలోనూ మేమే ముందున్నాం. అంతేకాదు, బీజేపీకి వ్యతిరేకంగా మాతోటి గిట్టని వాళ్ళు కూడా ఎవరైనా పోరాడుతుంటే వాళ్ళతోటి కూడా సహకరించడానికి సిద్ధం. ఆ రకంగానే అనేక సందర్భాల్లో టీఆర్ఎస్కి సహకరించాం, కాంగ్రెస్కి సహకరించాం, ఇప్పుడు కూడా అందరికీ సహకరిస్తున్నాం. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ ఎవరైనా బీజేపీకి వ్యతిరేకంగా ఏదైనా ఒక విషయం మీద ముందుకు వస్తే వారితో సహకరించడానికి మాకేం అభ్యంతరం లేదు. ఈరోజు రైతాంగ పోరాటం చాలా తీవ్రంగా ఢిల్లీలో జరుగుతుంది. దాన్ని అణిచివేసేదానికి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పూనుకుంటుంది. వారు అణచివేత చర్యల మూలంగా కొంతమంది రైతులు కూడా చనిపోయారు. గతంలో చేసిన వాగ్దానాన్ని ఎంఎ ఎంఎస్పీకి చట్టం చేస్తానని వాగ్దానాన్ని మోసం చేసి ద్రోహం చేసింది బీజేపీ. దానికి వ్యతిరేకంగా అనేక మంది కలిసి వస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ ఎవరు కలిసి వచ్చినా వారందరితో కలిసిపోయడానికి పనిచేయడానికి మేము సిద్ధం. వారు వస్తారా లేదో వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రజా సమస్యల మీద కలిసి పనిచేయడానికి, రాజకీయ విషయాల మీద స్పందించడానికి వ్యత్యాసం ఉంటుంది.
సార్. ఫైనల్గా.
అంటే బీజేపీ యొక్క ద్వంద్వ నీతి అది, డబుల్ స్పీక్ అంటామే. అంబేద్కర్కి రోజు దండలు వేస్తారు, సంత్ రవిదాస్కి కాళ్ళు మొక్కుతారు మోడీ గారు. కానీ సనాతన ధర్మాన్ని, కుల వ్యవస్థని కాపాడే సనాతన ధర్మాన్ని మళ్ళీ సమర్థిస్తారు. ఈ డబుల్ స్పీక్ అంతా ఉంది. స్వామినాథన్ గారికి బిరుదులు ఇస్తారు, అలాగే రైతులను అణిచివేస్తారు. అది వాళ్ళ ద్వంద్వ స్వభావం. ఆ ద్వంద్వ స్వభావాన్ని చాలా చక్కగా ప్రజలు అర్థం చేసుకోకుండా కార్పొరేట్ మీడియా ద్వారా, లేకపోతే వాళ్ళ యొక్క యంత్రాంగం ద్వారా, లేకపోతే ఆర్ఎస్ఎస్ అనుయాయుల ద్వారా ప్రచారం చేసి కప్పిపెట్టుకుంటుంటారు.